నమస్తే, welcome to BRK news. నేను ఝాన్సీ. రాఖీ పండుగ దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. రాఖీ అంటే సోదర సోదరీమణుల మధ్య బంధం గురించి తెలుపుతుంది. కానీ మన దేశంలోనే కొన్ని ప్రాంతాల్లో రాఖీలు అన్నాదమ్ములకే కాకుండా సొంత భర్తలకు, చెట్లకు కూడా కడతారు. మరి ఆ సాంప్రదాయం ఎక్కడుంది? ఎందుకని అలా భర్తలకు చెట్లకు కడతారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం రండి. అవును, మీరు విన్నది నిజమే. నిజంగా సొంత భర్తలకు రాఖీ కట్టే సాంప్రదాయం ఉంది. అది కూడా ఎక్కడో కాదు, మన ఎగువ రాష్ట్రం మధ్యప్రదేశ్లో. కాస్త వివరాల్లోకి వెళితే మధ్యప్రదేశ్లోని కొన్ని గ్రామాల్లో రాఖీ పండుగ భిన్నంగా జరుపుకుంటారు. శతాబ్దాలుగా అక్కడి మహిళలు సోదరులకు కాకుండా భర్తలకు, చెట్లకు రాఖీ కడతారు. చిద్వాడా జిల్లాలోని గొండు గిరిజన సమాజంలో భర్త మాత్రమే జీవితాంతం పక్కనే ఉండి రక్షిస్తాడని నమ్ముతారు. దీంతో రక్షాబంధన్ రోజున పొలాల్లో పూజలు చేసి పంటలకు, అడవుల్లోని చెట్లకు రాఖీ కడతారు. ఈ గిరిజనులు దేవ్ రాఖీలను సొంతంగా తయారు చేస్తారు. పసుపు దారం, దూదితో చేసే ఈ రాఖీకి మొదట పూజ చేశాక పొలం బాట పడతారు. అక్కడ చెట్లకు, సొంత భర్తలకు రాఖీలు కట్టుకుని పండుగను జరుపుకుంటారు. ఈ సాంప్రదాయం మధ్యప్రదేశ్లో కాదు, దేశంలోని మరికొన్ని రాష్ట్రాల్లో కూడా ఉంది. అంటే మధ్యప్రదేశ్లోనే కాకుండా మరికొన్ని రాష్ట్రాల్లో ఉంది అని కూడా దీని అర్థం. ఒడిశాలోని కొన్ని గ్రామాల్లో ఇంట్లో తమ్ముళ్లకు బదులు అడవుల్లోకి వెళ్ళి అక్కడ ఉన్న చెట్లకు రాఖీలు కట్టి వేడుక చేసుకుంటారు. ఈ సాంప్రదాయం 2004లో హతీమాడ గ్రామంలో మొదలైంది. సాంప్రదాయకంగా సోదరులకు బదులుగా ప్రకృతిని రక్షించే పచ్చని చెట్లకు హతీమాడ నివాసితులు రాఖీలు కడతారు. దీంతో ఆ చుట్టుపక్కల గ్రామాలు కూడా ఇదే సాంప్రదాయాన్ని అనుసరిస్తున్నాయి. ఆ సాంప్రదాయం క్రమంగా ఇతర రాష్ట్రాలైన జార్ఖండ్, పశ్చిమ బెంగాల్ కూడా విస్తరించింది. భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటుంది, ధర్మో రక్షితి రక్షితః అని. అంటే ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది అని అర్థం. సరిగ్గా ఈ గిరిజనులు కూడా నియమాన్ని పాటిస్తున్నారు. ప్రకృతిని మనం రక్షిస్తే ఆ ప్రకృతే మనల్ని రక్షిస్తుంది అని.